Darsi పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రకాశం జిల్లా దొనకొండ శ్రీ ఆనందాశ్రమంలో పొలిపాడ్యమి పురస్కరించుకుని శుక్రవారం తెల్లవారుజామున ఐదు గంటల నుండి మహిళలు ఆశ్రమ ఆవరణలో ఓంకారం, శివలింగాకారం, స్వస్తిక్ ఆకారంలో దీపాలు వెలిగించి తులసికోట దగ్గర పసుపు నీటితో అలికి అష్టాదళ పాదపద్మం ముగ్గులు వేసి పసుపు కుంకుమతో అలంకరించి దీపాలు పెట్టారు. తదనంతరం ఆశ్రమ ఆవరణ బావిలో పసుపు కుంకుమ గంధం అక్షంతలు సమర్పించి అరటి డొప్పల్లో దీపాలు వెలిగించి నీటిలో వదిలారు. తదనంతరం నారికేల నైవేద్యం సమర్పించి సామూహిక హారతులు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఆశ్రమ అర్చకులు మణిబాబు శర్మ, భైరవానంద స్వామి, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. హర హర మహాదేవ, హర హర మహాదేవ, భవానీ మాతాకి, భవానీ మాతాకి, భవానీ మాతాకి.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ. జై భవానీ, జై భవానీ, జై భవానీ.
మనం శ్రీశైలం వెళ్ళాం స్వామి. ఆ రోజు కొట్టి సెలవు పడింది.
కొట్టు తగలబడిందా?
సెలవు పడింది ఆ రోజు. సెలవు సెలవు అట్లా కొట్టు పెట్ట ఆ రోజు లేట్ అయింది వచ్చేది, ఆరున్నర అయింది వచ్చేది.
సెలవు
కొట్టుకాడికి వీళ్ళ కూతురు మోని. బాగా పెంచు కదా వీళ్ళందరూ. ఈ అక్కాదమ్ముళ్ళు ఇంకా రాత్రి ఎనిమిది దాకా సినిమాలు, డాన్సులు వీళ్ళ.